Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను బెండకాయ ఫ్రై చేయడానికి పావు కేజీ వరకు బెండకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా పొడి పొడిగా కలుపుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే మిగిలిన బెండకాయ ముక్కలను కూడా వేయించుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే నూనెలో 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇలా వేయించుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే నూనెలో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిటికెడంత ఉప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఓ 2 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు దించుకోవాలి. మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, కరివేపాకును వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, చాలా టేస్టీగా వెడ్డింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.